చాలా అంటే చాలా రుచిగా ఉల్లిపాయతో ఈ విధంగా రెసిపీ తయారు చేయండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. ఉల్లిపాయతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలు పైన ఉన్న పొట్టు తీసేసి ఈ విధంగా ఒక్కొక్క ఉల్లిపాయకి 4 భాగాల్లాగా ఘాట్లు పెట్టేసుకున్నాను. అలాగే వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి 2 గరిటెల వరకు పెరుగు తీసుకున్నానండి. ఇప్పుడు పెరుగుని బాగా చిలకాలి. ఉల్లిపాయతో తయారు చేసుకునే ఈ రెసిపీ అనేది అన్నంలోకి బాగుంటుందండి. అంతేకాకుండా చపాతీ పూరీలో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇలా పెరుగుని చిలికిన తర్వాత ఇందులోకి ఇంకొంచెం నీళ్లు వేసుకొని చిక్కటి మజ్జిగలాగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి మనం తయారు చేసుకున్న మజ్జిగని గిన్నెలో వేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం ముందుగానే ఉల్లిపాయలకి ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయల్ని ఈ విధంగా చిక్కటి మజ్జిగలో వేసుకొని ఇందులోకి మళ్ళీ 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అంటే చిక్కటి మజ్జిగలో ఉల్లిపాయల్ని నానబెట్టుకోవాలన్నమాట. 15 నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకోవాలండి. బాండీలోకి నూనె వేసుకోండి. నూనెలోకి ఇప్పుడు కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోండి. మిరియాలు కూడా వేసుకోండి. కొన్ని మెంతులు వేసుకోండి. చాలా తక్కువగా మెంతులు అనేది వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే మిరియాల పొడైనా తయారు చేసుకొని వేసుకోవచ్చు. వీటిని వేయించుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని కొంచెం సేపు వేయించుకోవాలండి. ఇప్పుడు బాండీలోకి కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే కరివేపాకుతో పాటు ఇంగువ వేసుకోవాలండి. ఈ రెసిపీకి ఇంగువ చాలా రుచినిస్తుంది. అంతేకాకుండా ఇంగువ అసలు స్కిప్ చేయొద్దు. ఈ విధంగా ఇంగువ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మజ్జిగలో ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఈ మొత్తాన్ని ఇప్పుడు బాండీలో వేసుకోవాలి. అలాగే గిన్నెలోకి నేను అరకప్పు నీళ్ళు కూడా వేసుకుని ఆ మజ్జిగ నీటిని మళ్ళీ బాండీలో వేసుకుంటున్నాను. పావు చెంచా కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. ఉల్లిపాయలు ఉడికిపోవాలన్నమాట మెత్తగా.
మీరు కావాలంటే ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని అయినా ఈ రెసిపీ తయారు చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ కూర అనేది ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి పావు చెంచా జీలకర్ర పొడి, అర చెంచా ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు, ఉల్లిపాయతో కూర రెడీ అయిపోయినట్లేనండి. ఈ కూర మనకి చపాతీ, పూరి అలాగే అన్నంలో కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ ఉల్లిపాయ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ కూర రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.